ఇది లాస్ట్ ిర్యాల కూడా వన్ టౌన్ ఒకటే కాదు బిర్యాల కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరిమే కేసు అవుతుంది మీకు ఒక కేసం మీ అందరి మీద తెలుసా అందరిమే కేసు అయింది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే అవకాశాలున్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ కప్పేసుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి కానీ ఒకరు ఇంటికి పోయి వాళ్ళ హక్కులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా అంటారు దాన్ని షీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చెత్తాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ట్రెండ్ పోలీసు ఎవరికి అది పంచున్న వాళ్ళకి మాత్రమే ట్రెండ్ పోలీసు చట్టాన్ని ఎవరు స్టేట్లో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం పోర్స్ చూసేమని కోట్లు చెప్తున్నాయి మొత్తం అయినా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఇప్పుడు మీకన్నా ముందు అన్నిట్టుకోని వచ్చేటండి మేము కూడా ఇవన్నీ టైం చెప్తాం అంటే చట్టానికి అనుగుణంగా ఉండాలి అందరికీ రూపాయల జరిమానా పడుతుంది అక్కడ ఇది లాస్ట్ వార్నింగ్ బిర్యాల కూడా వన్ టౌన్ ఒకటే కాదు బిర్యాల కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అవుతాయి మీరు ఒక కేసండి నెంబర్ మీద తెలుసా కేసు కేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుకడానికి మీకు ఏవైతే అవకాశాలున్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ గా మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి అని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ హక్కులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా సెంటర్ దాన్ని షీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరాదు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది లేకు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చెత్తాన్ని చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మనం అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పోలీసింగ్ ఎవరికి అది పచ్చున్నాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పోలీసింగ్ చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం పోస్ట్ చూసేమని కోర్టులో చెప్తున్నాయి మొత్తం కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఇప్పుడు వచ్చాం ముందు అన్ని వచ్చేటండి మేము కూడా ఇలాంటి సమాసాలు లేదు నెక్స్ట్ టైం చట్టం అనుగుణంగా చట్టానికి అందరికీ